బలరాం అతని ఫ్రెండు కారు దిగుతుంటే చూసి నిర్లిప్తంగా ఊరుకుంది సుమతి. తన కన్నతండ్రి సంపాదనంతా తన కింద ఖర్చు పెట్టుకుని తల్లి మనోవ్యధతో మృతి చెందేలా ప్రవర్తించిన బలరాం పట్ల ఏహేతే కాని ఆమెలో సదభిప్రాయం లేదు. సుచిత్రని చేయి పట్టుకునొచ్చిన యువతిని చూసి షాక్ తిన్నాడు బలరాం. అక్కడ ఆ క్షణంలో సుమతిని చూసి నిలువునా నీరైపోయాడు. ఈ సుమతి ఇక్కడెందుకు దాపురించింది, ఇప్పుడు గతమంతా ఏకరువు పెడుతుందేమో అని హడలిపోయాడు. కాని సుమతి అతని కేసి కన్నెత్తి చూడలేదు. అసలు అతను తన బావే కానట్టు ప్రవర్తించింది. అది గమనించి తను పలకరించలేదు బలరాం. సుచిత్ర మట్టుకు సంతోషంగానే ఉంది. అన్నింటికీ సుమతి పనందుకోవడం, అంతా సుమతి సుమతి అంటూ తిరగడం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది బలరాంకి. ఆమెకి ఈ ఇంటికి ఏం సంబంధం అని పదే పదే అనుకున్నాడు. తంతు ముగిసి లగ్నం నిర్ణయమైంది. ఐదు రోజుల్లోనే ముహూర్తం కుదిరింది. సుమతి కానీయండి అన్నాక ఆ లగ్నం ఖాయం చేసుకున్నారు. యాదృచ్ఛికంగా ఆదిత్య సుమతుల వివాహానికి ముందే కుదిరిపోయింది సుచిత్ర పెళ్లి. కట్నం డబ్బు అందుకుని వెళ్ళిపోయారు. సుమతే అన్నింటికీ లిస్టు రాసి బట్టలు వస్తువులు అన్నీ తెప్పిస్తుంటే ఎంతైనా ఆనందించాడు ఆదిత్య. బోసుతో ఏదన్నా పనుంటే వేరే ద్వారానే కబురు చేయడం, ఒకవేళ అతనితో మాట్లాడాల్సొస్తే ఆదిత్య గదిలోనే మాట్లాడి పంపడం కూడా గ్రహించాడు ఆదిత్య. సుచిత్రని స్వరూపే పెళ్లికూతురిని చేసింది. సుమతి ఇంత చాకరీ చేస్తున్నా సుచిత్రకి ఏమోలో సుమతంటే కాస్త కోపం లేకపోలేదు. స్వరూప బోసుబాబులు పెళ్లి చేసుకున్నాక స్వరూప, బోసు, ఆదిత్య, సుమతి భోంచేయడానికి ముందో లేక వెనకో తప్ప వెనకట్లా అంతా కలిసి భోంచేయడం లేదు. అది ఆదిత్య ఏర్పాటే. సుచిత్ర బలరాం వివాహం వైభవంగానే జరిగిపోయింది. కన్నెత్తి పలకరించగా అతి గంభీరంగా ఉన్న సుమతిని చూడ్డానికి భయపడ్డాడు బలరాం. సుచిత్రతో స్వరూపే వెళ్ళింది నిద్రలకి. అప్పగింతలై వెళ్ళిపోతూ మావయ్య ఆశీర్వచనానికి వచ్చింది సుచిత్ర. కూడా బలరాం ఉన్నాడు. మావయ్య వెళ్ళొస్తాను అంది భారంగా. తన పెళ్లి ఖర్చంతా భరించింది ఆదిత్యే. సుమతి ఏ లోటు లేకుండా అన్నీ సమకూర్చడం ఒక విధంగా సుచిత్రలో పశ్చాత్తాపాన్ని కలిగించకపోలేదు. సుమతి వెళుతున్నాను అంది సుచిత్ర. మంచిది, ఏదన్నా అవసరమైతే కార్డు రాసి పడేయ్ అంది నవ్వుతూ సుమతి. అలాగే అన్నట్టు తల ఊపింది. సుచిత్ర, బలరాం, స్వరూపలు వెళ్ళిపోయాక నాకు చాలా అలసటగా ఉంది, పడుకుంటాను అంది సుమతి. పడుకో అంటూ తలుపు దగ్గరగా లాగొచ్చాడు ఆదిత్య. బోసుబాబు తనని పరాభవించబోయాక, ఆదిత్య తనని పెళ్లాడ్డానికి అంగీకరించాక రోజూ పరుపు కింద పరుచుకుని ఆదిత్య మంచం పక్కనే పడుకుంటోంది సుమతి. నేను పడుకుంటాను సుమా, నాకు బడలిగ్గానే ఉంది అన్నాడు ఆదిత్య. మెల్లగా ఆమె అతన్ని మంచంపై చేర్చబోతుంటే, సుమా, ఈ పెళ్లికి చాలా ఖర్చయింది, చివరికి నీకు నేను అనుకున్న నగలు చీరలు కొనలేకపోతున్నాను అన్నాడు బాధగా ఆమెని మీదకు లాక్కుంటూ.
నాకు మీకంటే పెన్నిదేముంది? పెళ్లి లక్షణంగా చేసి పంపాం, అది చాలండి. ఎలా చాలుతుంది? నా భార్య ఇలా బోసుగా ఉండడం నేను భరించలేను. వచ్చే సంవత్సరం చేయించుకుంటాను. నీ ముఖం, కొత్త పెళ్లి కూతురివి, నీకు ఇప్పుడు కొనక ఎప్పుడోనా? నోటు రాసి అప్పు తెస్తే వచ్చే ఏడు తీర్చుకోవచ్చు. ఇటువంటి పనులంటే నాకు మహామంట. ఆ వడ్డీలతో నాలుగు చీరలు అదనంగా కొనుక్కోవచ్చు. దయచేసి అలాంటి ఒత్తిడి తీసుకురాకండి నా మీద అంది కోపంగా సుమతి. ఆదిత్య నవ్వి, మరి ఆ పద్ధతిలో నా భార్యగా నువ్వు మనజాలవు అన్నాడు కొంటిగా. ఇలా దోబరా చేస్తే మీరు నా భర్తగా తగననిపించుకుంటారు అంటూ మందహాసం చేసింది సుమతి. మరి మనిద్దరికీ ఒకరికొకరు సరిపోయారనిపించుకోవడానికి పరిష్కారం ఏమిటి? ఏముంది, ఉన్నంతలో సర్దుకోవడమే. సరే, ముందు బ్యాలెన్స్ ఎంతుందో చూడు, దాన్ని బట్టి మనం ఒక పథకం తయారు చేద్దాం. అలా అన్నారు, బావుంది. ముందు నన్ను కాసేపు పడుకోనివ్వండి. ఓకే, నిద్రపో అంటూ కళ్ళు మూసుకున్నాడు ఆదిత్య. ఆమెనలా తన హృదయంపై ఆంచుకునే మధురమైన కౌగిల్లోంచి తప్పుకోవడం ఇష్టం లేకనో ఏమో అలానే అతని గుండెపై నిద్రపోయింది. ఆ రోజే ఆదిత్య సుమతుల వివాహం. ఉన్నంతలో క్లుప్తంగానే చీరలు నగలు ఆదిత్య బలవంతం పైన కొనుక్కుంది Sumathi. Lawyer Jagadish Babu, family doctor Rajasekharam, Aditya ఆంతరంగిక మిత్రులు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్నవారు అంతా హాజరయ్యారు. లాయర్ గారి భార్య, డాక్టర్ గారి భార్య సుమతిని అలంకరించారు. వద్దంటున్న పూలజడ కూడా అల్లారు. జగన్మోహిని లాంటి సుమతిని చూసి ఆమె అందానికి ముగ్ధులు కాని వారెవ్వరూ లేరు. ఆదిత్య ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే ఎక్కడలేని సంతోషమూ పరవశత్వమూ కలిగింది. ఆమె తన సొత్తు తన పరం అనుకోగానే ఎక్కడలేని గగురుపాటు కలిగింది. వీరయ్య ఆనందానికి అవధుల్లేవు. అప్సరసని మించిన సౌందర్యంతో మెరిసిపోతున్న సుమతిని చూసి తను ఆనాడు లేనిపోని అపోహలతో ఈమెను వదులుకున్నానే అని బాధపడ్డాడు బలరాం. సుమతి అన్నగారి దగ్గర ఏనాడు ఉద్యోగానికి కుదిరిందో ఆనాడే తను స్వరూపతో సంబంధం కట్టిపెట్టి ఈమెను తన వైపు తిప్పుకోగలిగుంటే ఈ అపరంజి బొమ్మ తన సొత్తయ్యేది అని నిట్టూర్చాడు బోసుబాబు. భోజనాలయ్యాక వెళ్ళిపోతూ, మీరు ఏ విధమైన శంకలు పెట్టుకోక మామూలుగానే వైవాహిక జీవితాన్ని గడపండి. ఏడాది తిరిగేసరికి మీకు పండంటి బిడ్డని అందిస్తుంది మీ శ్రీమతి అంటూ మందహాసం చేశాడు డాక్టర్ రాజశేఖరం. ఆదిత్య అందులోని భావాన్ని గ్రహించి నవ్వి తల ఊపాడు. అంతా వెళ్ళిపోయాక, సుమతి ఈ చీర కట్టుకునిరా అంటూ పాలనురగలాంటి తెల్లని చీర అందించాడు ఆదిత్య. సుమతి సిగ్గుపడింది. సిగ్గంతా అప్పుడేనా? ప్రస్తుతం నీకు తెలియజెప్పేవారెవరూ లేరు కనుక నేనే చెబుతున్నాను అంటూ చిలిపిగా చూశాడు ఆదిత్య. సుమతి వెళ్లి చీర కట్టుకుని గదిలోకొచ్చింది. ఆ తెల్లని చీరలో అపర రతీదేవిలా ఉన్న సుమతిని చూస్తూనే తటాలన మీదకు లాక్కున్నాడు ఆదిత్య. ఈ రోజు నుంచి నీ స్థానం ఈ మంచం మీదే అంటూ సరసకి చేర్చుకున్నాడు. సుమతి అతని కౌగిలిలో కరిగిపోయింది. తన భర్త దాంపత్య జీవితానికి అనర్హుడు కాడని, కుంటి భర్తతో స్వరూప కాపురం చేయడానికి ఇష్టం లేక అలా బోసుతో సంబంధం, చివరికి వివాహం చేసుకుందని గ్రహించింది సుమతి.
ఇంట్లో ఉన్న కాసేపు ఆదిత్య సేవ, ఆ తర్వాత ఫ్యాక్టరీ వ్యవహారాలు, రాత్రికి ఆదిత్యని సంతోషపెట్టడం, ఇలాగే గడిచిపోతున్నాయి రోజులు. ఆదిత్య తన భార్యని ఎంతో అపురూపంగా మరెంతో ముద్దుగా చూసుకుంటున్నాడు. సుమతి ఫ్యాక్టరీ నుంచి తొందరగా వచ్చింది. వచ్చి స్నానం చేసి తెల్లని చీర కట్టుకుని మల్లెమొగ్గలు తుంపుకోవాలని బయలుదేరింది పూల చెట్ల వైపు. ఆకాశం రత్నంలా, గులాబీ పువ్వు రేకులా అరుణరాగ రంజితమైంది. సంధ్యాకాశం ఆ నదీ దేవత కేశపాసానికి చుట్టుకున్న ఎర్రని చేరుమాల్లా కనిపిస్తోంది. సుమతి అవన్నీ పరవశంగా గమనిస్తూ ఒక్కొక్కటే మొగ్గలు కోసుకుంటోంది. స్వరూప అటుగా పిల్లనెత్తుకునొచ్చింది. స్వరూప కూతురు మంజరికి ఇప్పుడు తొమ్మిది నెలలు. సుమతి, పాపకు అన్నం ముట్టించాలి, నాకు మా ఆయనకి వేడుకగా చేసుకోవాలనుంది అంటూ అడిగింది. మరి మీ వారికింకా ఉద్యోగం రాలేదు కదూ అంది సుమతి మామూలుగానే. ఆ మాటకి బాగా కోపం వచ్చేసింది స్వరూపకి. ఆమెకి కావలసిన జవాబు అది కాదు, నేను డబ్బిస్తాను అని సుమతి అనాలి, అది ఆమె వాంఛ. ఆయనకు ఉద్యోగం లేదు కనుకనే నిన్ను దేవురిస్తూ నీతో చెప్పాల్సిన గతి పట్టింది, లేకపోతే నీ దగ్గరికి రావాల్సిన పనేముంది తీక్షణంగా అడిగింది స్వరూప. ప్రయత్నాలు గట్టిగా చేస్తే ఉద్యోగం రాకపోయేదా నిబ్బరంగా అంది సుమతి. అయితే ఆయన ఏ ప్రయత్నం చేయకుండా గోళ్ళు విలుకుంటూ కూర్చున్నాడనా నీ ఉద్దేశం? దానికేమీ జవాబివ్వలేదు సుమతి. దాంతో మరింత ఉక్రోషం వచ్చి తారాజువలా లేస్తూ, నీకు నడమంత్రపు సిరి బాగా అబ్బింది, కళ్ళు నెతికెక్కాయి, నిన్నగాక మొన్నొచ్చి వగలమారిలా అతన్ని బుట్టలో వేసుకుని రాణిలా తిరుగుతున్నావు పిడీమనంది స్వరూప. షటప్! భీషణమైన కేక విని అదిరిపడ్డారు ఇటు స్వరూప అటు సుమతి కూడా. నోరు అదుపులో పెట్టుకో స్వరూప, సుమతి నా భార్య, నీకు తోటికోళ్ళు, ఆ స్థాయిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకో. ఆదిత్య కళ్ళు చింతనిప్పులవుతుండగా క్రుద్ధస్వరంతో అన్నాడు ఆదిత్య. తిరస్కారంగా చూసింది స్వరూప. గొడ్డుమూతులకేం తెలుస్తుంది పిల్లల వేడుకలు, అయినా చెప్పావుగా, ఇక నుంచి జాగ్రత్తగానే ఉంటాన్లే అంటూ విసవిసా వెళ్ళిపోయింది స్వరూప. సుమతి కళ్లల్లో నీళ్లు చూసి ఛీ, అన్నింటికీ ఏడుపేనా అన్నాడు ఓదార్పుగా. అన్నాడే గాని అతనికి స్వరూప మాటల వల్ల కలిగిన ఆగ్రహం తగ్గనేలేదు. మల్లెపూలు జాగ్రత్తగా పట్టుకుని నాలుగడుగులు వేసి తూలి ఆదిత్యని గట్టిగా పట్టుకుంది సుమతి. కళ్ళు మూసుకున్న ఆమెను చూసి, ఏం సుమా అలా అయిపోయావేం అన్నాడు కంగారుగా. సుమతి క్షీణస్వరాన కాస్త తల తిరుగుతోంది అంటూ అలాగే నేల మీద చతికిలబడింది. మల్లెపూలన్నీ ఆమె చేజారి ఒళ్ళో పడిపోయాయి. వీరయ్య అంటూ గట్టిగా పిలిచాడు ఆదిత్య. ఇంతలో కాస్త కళ్ళు తెరచిన సుమతి పూలన్నీ ఒళ్ళోంచి తీసి సరిచేసుకుని అడుగులో అడుగు వేసి గదిలోకి వెళ్లి మంచం మీద పడుకుంది. వీరయ్య పరిగెత్తుకుంటూ వచ్చి, ఏం బాబూ అన్నాడు మెల్లగా. అమ్మగారి కొంట్లో బాగున్నట్లేదు, ఈ పూలు వదిలి వెళ్ళింది, తీసుకురా అంటూ వీల్చైర్ నెట్టుకుంటూ తిన్నగా తన గదిలోకొచ్చాడు. వెనకే వీరయ్య పూలు తీసుకుని దండకట్టి తెచ్చి టేబుల్పై నుంచి వెళ్ళిపోయాడు. సుమా, బాగా నీరసంగా కనిపిస్తున్నావు, కాస్త ఏదన్నా తాగు, కాఫీ తెమ్మంటావా అని అడిగాడు ఆమె ముంగురులు సవరిస్తూ. వద్దు అంది సుమతి. ఇదిగో దండ తల్లో పెట్టుకో, డాక్టర్కి ఫోన్ చేయనా? వద్దులేండి, అదే తగ్గుతుంది, ప్రతిదానికి డాక్టర్ ఎందుకు అంది మెల్లగా.
నీకు మరీ పొదుపు ఎక్కువైపోయింది, నేను చేస్తున్నాను మధ్యలో విసుక్కున్నాడు ఆదిత్య. బాగుంది, మనం ఖర్చు తగ్గించి డబ్బు నిలవేయాలి అంటూ నవ్వింది సుమతి. అసలు నువ్వు ఖర్చే పెట్టవుగా, తగ్గించుకునేదేముంది కినుకుగా అడిగాడు ఆదిత్య. ఆ రాత్రి భోంచేస్తూ సుమతి వాంతి చేసుకోవడం గమనించి వీరయ్య మనసులోనే ఆనందించాడు. ఏదో భావం తళుక్కుమనగా. దానికి తగ్గట్టుగానే గదిలోకి వెళుతూ, మన మామిడి చెట్లకు మామిడి పిందులేమన్నా ఉన్నాయా అని అడిగింది సుమతి. చూస్తానమ్మా, ఉంటే తెచ్చిస్తాను అంటూ ముసిముసిగా బయటకు వెళ్ళాడు. ఇప్పుడు రాత్రిపూట వద్దులే, రేపు పగలు చూడు అంది సుమతి వెనక నుంచి. ఇవన్నీ ఆదిత్య కూడా విని, సుమా, నీకు మామిడి పిందెల మీద మనసు పోయిందా అని అడిగాడు కొంటిగా. అవును. అయితే నిన్ను తప్పకుండా టెస్ట్ చేయించాలి అన్నాడు దగ్గరకు లాక్కుంటూ. సుమతి అతన్ని అంటుకుపోయే పడుకుంది. తెల్లవారి బాగా నీరసం అనిపించి నేను ఈ పూట ఫ్యాక్టరీకి వెళ్ళను అంది సుమతి అలాగే పడుకుని. వద్దులే, ఓ వారం పాటు సెలవు పెట్టు అన్నాడు ఆదిత్య. సుమతి మొహం కడిగి స్నానం చేసి మళ్ళీ మంచం మీద పడుకుంది. ఇవిగోనమ్మా మామిడికాయలు అంటూ తెచ్చిపెట్టాడు వీరయ్య. గబాలను అందుకొని నిమిషంలో తినేసింది సుమతి. మరో అరగంటలో లేడీ డాక్టర్తో వచ్చిన డాక్టర్ రాజశేఖరాన్ని చిరునవ్వుతో ఆహ్వానించాడు ఆదిత్య. లేడీ డాక్టర్ సుమతిని లోపలికి తీసుకువెళ్లి పరీక్ష చేసి నవ్వుతూ కంగ్రాచులేషన్స్ అంది ఆదిత్యతో. ఆదిత్య సంభ్రమంగా చూశాడు. ఆమెకి నాలుగో మాసం వచ్చింది అంది నవ్వుతూనే. హ్యాపీ న్యూస్ మిస్టర్ ఆదిత్య, మీకు వంశాంకురం కలగబోతున్నందుకు అన్నాడు నిండు మనసుతో డాక్టర్ రాజశేఖరం. ఆదిత్య కళ్లల్లో కోటి భాస్కర కాంతి ప్రతిఫలిస్తోంది. ఆనందంతో అతని నోట మాటే రాలేదు. మందులు ఇంజెక్షన్లు రాసిచ్చిందామె. అది అందుకున్నాడు ఆదిత్య. వస్తామండి అంటూ వేరే అందించిన కాఫీ తాగి సెలవు తీసుకున్నారు. సుమా, ఎంత శుభవార్త విన్నానీ రోజు, నా కలలు ఫలించాయి, నాకు కొడుకు పుడుతున్నాడు అన్నాడు ఆమె ముఖాన్ని ముద్దులతో ముంచివేస్తూ. సుమతి అతని ఎదలో తలదాచుకుంది. ఆమెకి సంతోషంగానే ఉంది. సుమతి ఆరుబయట కుర్చీలో కూర్చునుంది. ఆదిత్య కూడా వీల్చైర్లో అక్కడే ఉన్నాడు. భర్తతో ఏమీ మాట్లాడకుండానే పరిసరాలను పరికిస్తుంటే, ఏంటి సుమా అంత దీక్షగా చూస్తున్నావు అని అడిగాడు ఆదిత్య. ఏమీ లేదు, మనింటి పరిసరాలనే అంది నవ్వుతూ. ఏం అన్నాడు ఆశ్చర్యంగా. మనిల్లు ఎంత మనోజ్ఞంగా ఉంటుంది. ఇంటి చుట్టూ ఫెన్సింగు, ఈ నైట్ క్వీన్, జాజి, మల్లె మొక్కల నుంచి చల్లని గాలితో కలిసిన సుగంధ సౌరభం, పైన ఆకాశం, చుట్టూ పొలాలు, ఇంటికి కొద్ది దూరంలో కొండమించి కరిగే మంచుతో నిండి గంభీరంగా ప్రవహించే ఆ చిన్న నది, పైనున్న నక్షత్రాలను చూసి మంజులమైన పాట పాడుతున్న నదీ తరంగాలు, ఎంతటి అనిర్వచనీయమైన అనుభూతి! ఇంత చక్కని ప్రదేశంలో ఇల్లు నిర్మించిన మీ రసహృదయము, కళాహృదయము ఎంత ఉన్నతమైనవని పొంగిపోతున్నాను అంది విశాల నేత్రయుగళిలో తన్మయత్వం ప్రతిబింబిస్తుండగా.
నేను ఏ ఉద్దేశంతో నిర్మించినా దాన్నింత రసభావోద్వేగంతో పూర్ణంగా ఆలోచించగల ఇల్లాలు దొరకడం నా పూర్వజన్మ సుకృతం. వెనకటి మాటేమో గాని ఇప్పుడు నువ్వు వర్ణిస్తుంటే నాకు అన్నీ అద్భుతంగానే కనిపిస్తున్నాయి అన్నాడు ఆదిత్య. కాని సుశ్రావ్యమైన సంగీతంలో అపశృతిలాగా ఈ ఇంట్లో బోసు స్వరూపల గోలొకటి అని ఎవరికి వారే అనుకోకపోలేదు. మీ తమ్ముడికి ఎక్కడా పోస్టింగ్ లేదు, ఖాళీగా ఉంటున్నాడు. మనం ఏదన్నా ట్యుటోరియల్ కాలేజీ పెట్టిస్తే వాళ్ళు బ్రతుకు తెరువుగా ఉంటుంది కదూ. అతను ఎంఏ పాసయ్యాడు అంది సాలోచనగా. కరణేషు మంత్రి అని ఇలాంటి స్త్రీని చూసే అభివర్ణించుంటారు అనుకున్నాడు ఆదిత్య మనసులో. ఆలోచించగా సుమతి చెప్పిన దాంట్లో నిజముందనిపించింది. అలాగే కానిద్దాం, వాడితో మాట్లాడతాను. అవును, మీరే చెప్పండి, నేను అతనితో మాట్లాడను. అతనికి నా పట్ల వెనుకటి వైఖరి మారినట్లు కనిపించదు అని చటుక్కున నాలుక కరుచుకుంది. అది చూడనే చూశాడు ఆదిత్య. అంటే ఏదో వెధవ ప్రలాపనింకా పేలుతూనే ఉన్నాడన్నమాట. అదే అడిగాడు సుమతిని. క్షణం తటపటాయించి, అవును, మొన్న మరీ లేవలేక నీరసంగా ఉండి శుక్రవారం కదా అని ఓపిక చేసుకుని పూలు కోస్తున్నాను. అతను ఏదో పనున్నట్లొచ్చి నీకు బొగ్గల్లో నునుపు, రంగులో మిసమిస వచ్చాయే, పెళ్ళయ్యేసరికి ఎక్కలేని అందమూ వచ్చింది అన్నాడు నవ్వుతూ. నాకు నువ్వు మరిదివి, నేను నీకు వదిన్ని, ఇలాంటి ప్రేలుడు మంచిది కాదు అని అన్నాను కోపంగానే. ఇందులో నీ పాతివ్రత్యం ఏ విధంగా భంగపడింది, మాటకే చెడిపోయావా అని అన్నాడు. నేను కోపం పట్టలేక ఒకటి వేద్దామనుకున్నాను కానీ వెనుతిరిగొచ్చాను అంది సుమతి మెల్లగా. వింటున్న ఆదిత్య పిడికిలి బిగుసుకుంది. ఎదురుగా బోసు కనిపిస్తే కాల్చి పారేసేవాడే. చివరికి నన్ను వదినిగా అతను, తోటి కోడలుగా ఆమె గౌరవించడం లేదు అంది కన్నీళ్ల మధ్య. పొమ్మంటే పోక నెత్తినెక్కి కూర్చుని నా సంపాదన తింటూ నా భార్యని అవమానిస్తే నేనింక భరించేది లేదు. ప్రళయకాల రుద్రుళ్లా అయ్యాడు ఆదిత్య. అందుకే ట్యుటోరియల్ కాలేజీ పెట్టి అతన్ని పంపితేనయం, పైగా స్వరూపు గర్భవతి మళ్ళీ అంది మెల్లగా సుమతి. అవును, ఇంకా జాగు చేయను అన్నాడు సుమతి కన్నీళ్లు తుడుస్తూ. నువ్వివన్నీ మనసులో పెట్టుకోకు, మన బాబు ఆరోగ్యానికి నీ ఆరోగ్యానికి దెబ్బ అన్నాడు ఆదిత్య. నన్ను ఒక్క క్షణం వదిలి ఉండకండి అంది పసిపాపలా అంటుకుపోతూ. ఎందుకు వదులుతాను సుమా, ఆదిత్యకి ప్రియమైంది ప్రాణప్రదమైంది సుమతి కంటే ఎవరున్నారు అన్నాడు లాలనగా. ఆ లాలనలో సమస్తమూ మరిచిపోయింది సుమతి. అనుకున్నట్టుగానే మంజరి ట్యుటోరియల్ కాలేజీ పెట్టడానికి నిర్ణయమైంది. రిటైర్డ్ లెక్చరర్స్, హెడ్ మాస్టర్లు అంతా దరఖాస్తులు పెట్టారు. బోసుబాబే ప్రిన్సిపాల్గా మరికొందరితో ప్రారంభమైంది. పిల్లలు ఉత్సాహంగానే చేరారు. ఏదో ఉపాధి చూపించినా కాస్త స్టాండ్ అవని అన్నయ్య, మొన్ననేగా పెట్టింది అంటూ అక్కడే ఉంటున్నాడు బోసు. ఇహ లాభం లేదని అటువైపు దారిమెట్లు ఏర్పరిచి ఇటెవరూ రాకుండా కట్టుదిట్టం చేసుకున్నాడు ఆదిత్య.
అటు ఫ్యాక్టరీ పని, ఇటు ట్యూటోరియల్ కాలేజీకి డబ్బు చాలానే పెట్టాల్సి రావడంతో సుమతికి మరీ హైరాణ అనిపించింది. సుమా, మందులు వాడు అన్న ఆదిత్య మాట సాగలేదు. కుంటాడి పెళ్ళానికి కడుపట అని హేళనగా బోసు అన్నం విని ఉడికిపోయింది సుమతి. ఎంత చేసినా అంతే, విశ్వాసఘాతుకులు అనుకున్నాడు ఆదిత్య. సుమతికి నెలలు నిండుతున్న కొద్దీ ఆదిత్యకి ఆందోళన ఎక్కువ కాసాగింది. దానికి తగినట్టు సుమతికి మరీ ఆయాసం ఎక్కువ అవడంతో అతనికి భయాందోళనలు ఎక్కువయ్యాయి. సుమతి, ఆసుపత్రిలో చేరు అంటే వద్దు, నేను ఇంట్లోనే పురుడు పోసుకుంటాను అంది మెల్లగా. అదేంటి అన్నాడు తెల్లబోయి. అదంతే, నేను పది రోజులు ఆసుపత్రిలో ఉంటే మిమ్మల్ని ఎవరు చూసుకునేది? పచ్చి బాలింతవు నువ్వు మాత్రం నాకెలా పరిచర్యలు చేస్తావు? నువ్వు చేస్తానన్నా నేను చేయించుకుంటానా? కాని సుమతి పట్టుదలే నెగ్గింది. ఒకనాటి సుప్రభాతాన ఇంట్లోనే మగబిడ్డను ప్రసవించింది సుమతి. కొడుకు పుట్టాడన్న ఆనందం మేజర్ ఆదిత్యను ఆనంద సాగరంలో ఓల్లాడించింది. డాక్టర్ రాజశేఖరం, లాయర్ జగదీష్ బాబు అంతా అభినందించారు ఫోన్ చేసి. స్వరూప బోసులు ముఖం మాడుచుకున్నారు. ఎప్పటికైనా అన్న పెడుతున్న ఫ్యాక్టరీలన్నీ తన పరం కాకపోతాయా అనుకున్నందుకు. అన్నయ్యకి పెళ్లి, పెళ్లి తర్వాత కొడుకు అన్నీ వెంటనే జరిగిపోయేసరికి ముఖం నల్లబడింది. ఒకరి ఆనందం మరొకరికి విచారమే కదా ఎప్పుడూనూ. ఫ్యాక్టరీలో అంతా పండుగ జరుపుకున్నారు. పదకొండవ రోజు నామకరణోత్సవం జరిపి బాబుకి విజయాదిత్య అని పేరు పెట్టాడు సుమతి కోరికపైన. ఆనాడు లాయరు, డాక్టరు అంతా హాజరయ్యారు. బోసుబాబు ముఖం మాడుండడం గమనించిన లాయరు జగదీష్ బాబు చాటుగా ఆదిత్యతో, మీ తమ్ముడు వైఖరి అంత మెచ్చుకోదగిందిగా లేదు. మీరు పిల్లాన్ని వేయి కళ్లతో చూసుకోవాలి. ఆస్తి విషయాల్లో కూడా తగ్గ జాగరూకత వహించాలి అన్నాడు హెచ్చరికగా. ఆ మాటలో చాలా ఊహించాడు ఆదిత్య. సుమతిని పెళ్లి చేసుకోవడం, తనకి బిడ్డ పుట్టడం వాళ్ళకి హర్షదాయకంగా లేదని పూర్తిగా గ్రహించాడు. అలాగే మీ హెచ్చరికని దృష్టిలో పెట్టుకుంటాను అన్నాడు కృతజ్ఞతగా ఆదిత్య. చెప్పవలసినవన్నీ చెప్పి సెలవు పుచ్చుకున్నాడు జగదీష్. బాబు ఉయ్యాల ఆదిత్య గదిలోనే ఏర్పాటైంది. మూడో నెలొచ్చేసరికి బాబు బాగా ఒళ్ళు చేశాడు. బాబుకు స్నానం చేయించి పౌడర్ వేస్తూ, బాబు అచ్చు మీ పోలిక, మీలాగే ఆర్మీ ఆఫీసర్ని చేస్తారా అంది నవ్వుతూ. ఏమో వాడిష్టం, నేను కాదన్ను, కానీ నీ అభిప్రాయం ఏమిటి? కుతూహలంగా అడిగాడు ఆదిత్య. మన ఫ్యాక్టరీకి డైరెక్టర్గా, మరో పెద్ద ఇండస్ట్రియలిస్టుగా తయారవ్వాలని నా కోరిక అంది నవ్వుతూ. బాబుకి చొక్కా వేసి ఆదిత్య ఒళ్ళో పడుకోబెట్టింది. బాబుని అపురూపంగా హృదయానికి హత్తుకున్నాడు. స్వరూప కూడా ప్రసవం అయింది. ఆమెకి మళ్లీ ఆడపిల్లే పుట్టింది. బాబు కాస్త ఆరు నెలలవాడయ్యేసరికి సుమతికి నెల తప్పింది. బాబుకి తమ్ముడో చెల్లెలో పుడతారన్నమాట అన్నాడు తనలోని సంతోషాన్ని దాచుకుంటూ ఆదిత్య.
తమ్ముడే, ఒకడు ఇండస్ట్రియలిస్టు, మరొకరు ఆర్మీ ఆఫీసరు అంది ఖరారుగా సుమతి. భార్య పిల్లలు అనేవి నా జీవితంలో ఎన్నటికీ సంభవం కాదనుకున్నాను. అసంభవాలన్నీ సంభవాలు చేశావు, నన్ను కుటుంబీకుని చేశావు అన్నాడు ఆరాధనగా ఆమె కళ్ళలోకి చూస్తూ. సుమతి అతన్ని లతలా అల్లుకుపోయింది. సుమతి మళ్లీ గర్భవతి అయిందని తెలిసి ముఖాలు మాడుచుకున్నారు స్వరూప బోసులు. ఆనాటినుంచి వాళ్ళ ఇల్లు కదల్లేదు. అలాగే నాలుగైదు సార్లు చెప్పి చెప్పి విసిగి ఊరుకున్నాడు ఆదిత్య. ఫ్యాక్టరీ అజమాయిషీలన్నీ మరో అసిస్టెంట్ను వేసుకుంది కనుక అతనే సుమతి వచ్చినా రాకపోయినా చక్కగా చూసుకుంటున్నాడు. సుమతి రావడం తగ్గించి ఆదిత్యని పంపడానికి అలవాటు చేసింది. ఆదిత్య కూడా అలాగే వెళ్లి రోజుకొకసారి సుమతి రానప్పుడు చూసుకుని వస్తున్నాడు. భార్య పిల్లలు అతనికో పెద్ద ఉత్తేజనం కాగా తన అవిటితనం కూడా మరిచిపోతున్నాడు ఆదిత్య. సుమతికి ఆమె చెప్పినట్టే కొడుకు పుట్టాడు మళ్ళీ. ఆప్యాయంగా కొడుకును చూసుకుంటూ, మొత్తానికి నువ్వు మాత్రం సంకల్ప సిద్ధురాలివి, చెప్పి మరీ కన్నావు బాబును అన్నాడు ఆదిత్య. అతనిలో ఉప్పొంగే సాగర తరంగమాలిక వంటి ఆనందోత్సాహాలను గమనించి తృప్తిగా నిట్టూర్చింది సుమతి. నా కోరిక మరి మనకో అమ్మాయి కూడా ఉండాలని, కానీ నీ మాటే నెగ్గించుకున్నావు పంతం బట్టి. కొంటిగా అంటున్న భర్తని చూసి, మీ మాట సాగనీయకుండా ఉండాలనేగా మిమ్మల్ని ఆనాడు కొంగు కట్టుకుంటానని చెప్పింది. దానికి మీరు ఎస్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు ప్లేటు ఫిరాయిస్తే నేను ఒప్పుకోను. ఒప్పుకోవద్దులే, నీ కడకొంగున పడుండడమే నాకిష్టం అంటూ మందహాసం చేశాడు ఆదిత్య. బాబుకి చంద్రాదిత్య అని పేరు పెట్టుకున్నాడు. ఫ్యాక్టరీ దినదిన ప్రవర్ధమానంగా ఉంది. శుక్లపక్ష చంద్రునిలా పిల్లలు పెరుగుతున్నారు. బాబుకి ఐదు నెలలు జరుగుతుండగా మలేరియాకి గురైంది సుమతి. భార్యని వదలకుండా ఆమె మంచం దగ్గరే ఉంటున్నా ఆ రోజు జీతాలివ్వాలి కనుక అయిష్టంగానే బయలుదేరాడు ఆదిత్య. కాని మనసంతా బాబులు సుమతిపైనే ఉంది. జీతం డబ్బు అసిస్టెంట్కిచ్చి జాగ్రత్తగా చూడమని హెచ్చరించి వెంటనే బయలుదేరాడు ఇంటికి. అన్నగారు లేడు కదా అని గదిలోకొచ్చాడు బోసుబాబు. కళ్ళు తెరచిన సుమతి బోసును చూసి, ఎందుకొచ్చావిక్కడికి? అంత నీరసంలోనూ తీక్షణంగానే అడిగింది. ఊరికే నీ కొడుకులను చూద్దామని అంటూ ఉయ్యాలకేసి నడవబోతూ, మొత్తానికి కాళ్ళు లేనివాణ్ణి చేసుకున్న ఇద్దరు బిడ్డల్నెత్తావు వికటంగా అన్నాడు బోసు. సరిగ్గా ఆ సమయంలోనే వచ్చిన ఆదిత్య బోసు కంఠం విని ఆగిపోయాడు బయట. ఇది చెప్పడానికేనా నువ్వు పనిగట్టుకునొచ్చింది? కాదులే అంటూ బాబుని ఉయ్యాల్లోంచి లాక్కోబోతుంటే, ఆగక్కడ, వాడెందుకు? టపీమని లేచి అడిగింది సుమతి. ఎందుకా? వీళ్ళిద్దరూ నా ఆశలు నేలమట్టం చేశారు కనుక వీళ్ళంతు నేను తేల్చుకుంటాను. నీ ఆశలు వాళ్ళెందుకు నేలమట్టం చేస్తారు? మా అన్నయ్య ఆస్తి నాకు రాకుండా పోతుంది గనుక. మీ అన్నయ్య ఆస్తి నీకెందుకు రావాలి? నీకా భూములున్నాయి. నీకోసం ట్యుటోరియల్ కాలేజీకి చాలా ఖర్చు పెట్టాం. అయినా నీకింకా ఆయన ధనం మీదే కాంక్ష. నువ్వు మనిషివి కావు నిప్పులు కురిసే కళ్లతో అంది సుమతి. అవును, నేను మనిషిని కాను. అందుకే వీడి పీక పిసికి నొక్కి చంపేస్తాను. వాడి ఒంటి మీద చేయి వేస్తే నిన్ను నేను చంపి పాతేస్తాను.
అందాక నీకు అవకాశం ఇస్తానా? ఆనాడు తప్పించుకున్నావు, కానీ ఈనాడు తప్పించుకోలేవు. ముందు నీతో ఆనందం అంటూ విషపు నవ్వు నవ్వాడు బోసు. వెంటనే డ్రాయర్లోంచి ఆదిత్య రివాల్వర్ తీసింది సుమతి. నా జోలిగ్గాని నా పిల్లల జోలిగ్గాని వచ్చావా ఒక్క బుల్లెట్ చాలు నీ ప్రాణం తీయడానికి. రోషాయత నేత్రాలతో సుమతి అంటుండగానే మహిషాసురమర్దిన్లా ఉన్న ఆమెను చూసి కాస్త జంకి నిజంగానే అంత పని చేయగలదని భయపడి మెల్లగా బయటకు అడుగువేసి ఆదిత్యను చూసి నిలువునా నీరైపోయాడు బోసు. అయిందా నీ రభస? తీక్షణంగా అడిగాడు ఆదిత్య. బోసు భయంగా తప్పుకోబోయాడు. ఆగు, నాన్న నీకు నాకు ఆస్తి సమానంగా ఇచ్చారు. నేను నా డబ్బు బ్యాంకులోనూ అన్నీ పెట్టుకుని చీము నెత్తురు సుమతి చేత ధారపోయించి ఆ ఫ్యాక్టరీ నడుపుకుంటున్నాం. నీ ఆస్తంతా దాచుకుని నా సొమ్ముతో పెట్టిన కాలేజీతో లబ్ధి పొందుతూ నా బిడ్డల మీద నా భార్య మీద నీ అహంకారం చూపిస్తావా? ఆదిత్య పెద్ద పెద్ద అరుపులు విని నలుగురు స్వరూపతో సహా పోగయ్యారు. ఉద్రేకంతో ఆదిత్య రొప్పుతున్నాడు. స్వరూపొచ్చి ఏంటి ఆయన మీద అరుస్తున్నావు అంది ఆదిత్యని. ఏంటా నీ మొగుడి వాగుడికి పట్టిన పైత్యానికి అసలు ఈ పక్కకి పైగా పడుకున్న నా భార్య గదిలోకి రమ్మన్నదెవరు? నిప్పులు కురిపిస్తూ గట్టిగా అరిచాడు ఆదిత్య. ఎవడికి తెలుసు, నీ పెళ్ళమే రమ్మందేమో, నువ్వు కుంటివాడువని. స్వరూప మాట పూర్తి కాకుండానే దూకుడుగా వచ్చింది సుమతి. మాటలు జాగ్రత్తగా రాని స్వరూప, నీకు చేతనైతే నీ మొగుడిని రానికుండా జాగ్రత్త పడు. అసలు మా ఇంట్లోంచి ఖాళీ చేసి పది రోజుల్లో బయటకు నడవండి అని గదిలోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. అతన్ని అనుసరించింది సుమతి. స్వరూప బోసులు దుమ్దుమ్లాడుతూ తిట్టుకుంటూ గదిలోకి వెళ్ళిపోయారు. సుమతిని ఎంతోసేపు ఓదారిస్తేనే గాని మళ్లీ కోలుకోలేదు. ఆదిత్య మాత్రం ఆ సమయంలో సుమతి అన్న మాటకి మొత్తానికి ఆర్మీ ఆఫీసరు భార్యవనిపించావు అంటూ రివాల్వర్ తీసి డ్రాయర్లో పడేశాడు. కానీ ఆవేశం వల్ల అతి ఉద్రేకంతో అన్న మాటలకి చాలాసేపు గుండెల్లో నొప్పొచ్చింది ఆదిత్యకి. సుమతి అది చూసి డాక్టర్కు ఫోన్ చేసి పిలిపించింది. ఆయనొచ్చి జరిగిందంతా తెలుసుకుని ఇంజక్షను మందులు ఇచ్చి ఆవేశం తెచ్చుకోవద్దని హెచ్చరించి వెళ్ళిపోయాడు. భర్తని కనిపెట్టుకునుంది సుమతి. ఆ సాయంత్రానికి నొప్పి కాస్త తగ్గి తెరిపిని పడ్డాడు ఆదిత్య. ఆ మర్నాడు సుచిత్ర దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తనకి తొమ్మిదో నెలొచ్చింది కనుక ఎవరన్నా వచ్చి తీసుకెళ్లాల్సిందని. ఉత్తరం చదివి ఏమంటావు సుమతి అని అడిగాడు సాలోచనగా. మనం పసుపు కుంకుమ ఇవ్వాలి, చలిమిడది చేయించాలి, ఈ పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళిరానా అంది సుమతి. నిజమే, నువ్వింకా మలేరియా నుంచి శాంతం కోలుకోలేదు, ప్రయాణం చేయగలవా అని అడిగాడు ఆదిత్య. వెళ్ళలేననే అనుకుంటున్నాను. పరిస్థితి వివరిస్తూ ఉత్తరం రాసి డ్రైవర్ని పంపండి. వేడుకలన్నీ ఇక్కడికొచ్చాక చేసుకోవచ్చు. అంతకంటే మార్గం కనబడక ఉత్తరం రాసి పంపవలసిందిగా బలరాంని కోరాడు. బలరాం భార్యని తీసుకుని కారులో వచ్చాడు.
సుమతి కాస్త ఓపిక చేసుకుని ఆ వేడుక జరిపించింది క్లుప్తంగానే. ఆ మర్నాడే సుచిత్రకి నొప్పులు ఆరంభమయ్యి ఆసుపత్రిలో చేరింది. రోజంతా అవస్థపడినా ప్రసవం కాకపోవడంతో ఆపరేషన్తో బిడ్డను తీశారు. స్వరూప, బోసు సినిమాకి వెళ్లారు. ఆదిత్య ఇంకా ఫ్యాక్టరీ నుంచి రాలేదు. పిల్లల్ని ఆడిస్తూ చెట్ల మధ్య చైరు వేసుకుని కూర్చుంది సుమతి. అప్పటికి సుచిత్ర ప్రసవించి వారమైంది. మెల్లగా వచ్చాడు బలరాం. సుమతి, అతనామెని అక్కడ అలా పేరు పెట్టి పిలవడం ప్రథమం. ఏంటి అంది సుమతి ఆశ్చర్యంగా. ఏం లేదు, నీతో ఐదు నిమిషాలు మాట్లాడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. సరిగ్గా ఆ సమయంలో ఆదిత్య రానే వచ్చాడు. బలరాం మాట విని చకితుడై కాస్త దూరంగా వాళ్ల మాట వినిపించేటట్లు చెట్టుచాటుకు తన వీల్చైర్ నడిపించాడు. నాతో నువ్వు ఏం మాట్లాడాలి? అడిగింది గంభీరంగా సుమతి. ఏం లేదు, ఆనాడు నిన్ను అనుమానించడం నాది తప్పేమోనని నసిగాడు బలరాం. చూడు బలరాం, ఆనాడు నేను ఎన్నో చెప్పాను. అతను నా క్లాస్మేట్ అన్నా అని, కేవలం మమ్మల్ని ఆటోలో దించి తీసుకువెళుతుంటాడని, ఆ రోజు నా ఫ్రెండ్కి జ్వరం వల్ల రాలేకపోయిందని, కేవలం చూసి ఆమెకి కాలేజీ విషయాలు చెప్పి వెళదామని ఆటోలో ఒంటరిగా వెళ్ళాను. నువ్వు నా మాట వినకుండానే నానా దుర్భాషలాడావు, వెళ్ళిపోయావు. ఈ నేలకి ఈనాడు కనిపించి తప్పేమోనని అంటున్నావు. ఆ మాట అసలు ఈనాడు నువ్వు ఎందుకు అనుకోవలసొచ్చింది తప్పేమోనని? సూటిగా అడిగింది సుమతి. నిజమే, ఆనాడు గుడ్డివాణ్ణి చెవిటివాణ్ణి అయ్యి నిన్ను లక్ష్యపెట్టలేదు. దాని తాలూకా ఫలితం నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. అదే నాకు బాధగా ఉంది. నేను ఏ ఫలితమూ అనుభవించలేదు. నువ్వు ఆనాడు వెళ్ళిపోయినందుకు నాకంటే మా అమ్మ ఎక్కువగా గాయపడింది. ఆ మనోవ్యధతోనే మరణించింది. నిజం ఆలోచిస్తే నేను ఏనాడు నీ పట్ల ఆకర్షణ పెంచుకోలేదు. అమ్మ ప్రోత్సహిస్తేనే మాట్లాడేదాన్ని. చివరికి అభాండాలేశావే అన్న అవమాన భారం తప్ప నువ్వు దూరమయ్యావన్న వియోగం నేనేమీ అనుభవించలేదు. ఈనాడు నాకు పెళ్ళయింది. ఇద్దరు పిల్లల్నిచ్చారాయన. మేం సుఖంగానే ఉంటున్నాం. ఆ ఏం సుఖంలే, నీలాంటి జగదేక సుందరికి అలాంటి కుంటిభర్త దాపురించాడు. మాటలు తిన్నగరాని ఆయన కాళ్ళు కుంటి కావచ్చు. నాకు కావలసింది ఆయన ఉన్నత హృదయం, అంతకంటే మరేమీ అక్కర్లేదు. మరే భారత స్త్రీవి కదా, ఏదో విధంగా సరిపెట్టుకుంటావు హేళనగా అన్నాడు బలరాం. అవును, నేను భారత స్త్రీనే. ఆ మాట నేను సగర్వంగా చెప్పుకుంటాను. అంతకంటే మహాగర్వంగా ఆదిత్య నా భర్త అని వేనోళ్ల చాటుకుంటాను. అర్థమైందిగా? ఇక వెళ్ళండి. ఈ జీవితంలో మీరు నా బావ అని నేనేనాడు గుర్తించుకోను. మీరు మా మేనకోడలి భర్త అంటే మీ మర్యాద. అలాగే మీరు ప్రవర్తించండి, నిర్మోహమాటంగా అంది సుమతి. అలా ప్రవర్తించకపోతే? నువ్వే చెప్పావుగా నేను భారత స్త్రీనని. నిన్ను చంపి నేను చస్తాను, అంతేగాని నా భర్తకి ద్రోహం చేయను. ఆయన మనసావాచా నా దైవం, నా ప్రేమమూర్తి, నా ఆరాధనా చక్రవర్తి. సుమతి హృదయంలో చిరంజీవిగా ఉండేది ఆదిత్య మట్టుకే, అది గుర్తించుకో అంటూ పిల్లల్ని తీసుకుని చరచరా వెళ్ళిపోయింది సుమతి. ఆమె వెళ్ళిన వైపే స్థాణువై చూడసాగాడు బలరాం. రెండు నిమిషాలకి తేరుకుని బయటకు వెళ్ళిపోయాడు తల వంచుకుని. అన్నీ బీరుపోకుండా విన్న ఆదిత్య సుమతికి తనపై గల ప్రేమకు ఎంతగానో పొంగిపోయాడు. ఆమె బావ బలరామని తెలిసి అంతగానో ఆశ్చర్యపోయాడు.
మెల్లగా లోపలికొచ్చిన భర్తను చూసి పడుకున్న సుమతి లేచింది. ఏం సుమా, పడుకున్నావేం అని అడిగాడు ఆప్యాయంగా. ఏం లేదు, మొన్న జ్వరం వచ్చిన దగ్గర నుంచి మరీ నీరసంగా ఉంటోంది అంది. నేను అదే అనుకుంటున్నాను, బలానికి టానిక్ రాయించుకో, హార్లిక్స్ తెప్పిస్తాను తాగు అన్నాడు ఆమెని దగ్గరకు తీసుకుంటూ. నాతో పాటు మీరు తాగండి అంది గోముగా సుమతి. అలాగే, నీ మాట జవదాటను కదూ అన్నాడు. బలరాం విషయం సుమతిని అడగనా మాన్నా? అడిగితే తను విన్నట్టుగా సుమతి అర్థం చేసుకుంటుందేమో అని సందేహించాడు ఆదిత్య. కాని అంత స్వార్థంతో ప్రవర్తించిన అతన్ని తేలిగ్గా క్షమించిన సుమతిని మనసులోనే అభినందించాడు. తన మేనగోడలి భర్తై ఇంకా సుమతినేదో హేళన చేయబోవడం ఒళ్ళు మండించింది. ఇక ఈ సుచిత్రని నెలలోపల పంపేయాలి అని నిర్ణయించుకున్నాడు చివరికి.